హాయ్, హలో, నమస్తే. నేను మీ Bhargavi, Bhargavi vlogs అండి. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ చేస్తున్నానండి. సో మ్యాక్సిమం ఇది కాంబినేషన్లో ఎవరు ఎక్కువగా తినరని నేను అనుకుంటున్నాను. బట్ హెల్దీ కోసం కాబట్టి కంపల్సరీ తింటారనే ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు వరకు చేసి ఉండరు. సో ట్రై చేయండి, నాకు చాలా ఇష్టమైంది. సీజన్ ఎప్పుడు వచ్చినా కానీ ఈ 3 ఫ్రెష్ ఐటమ్ తీసుకొని నేను కర్రీ చేసేసుకుంటాను. 3 in 1 curry అని చెప్పొచ్చు. అఫ్కోర్స్ హెల్దీ హెల్దీ దేనికి దానికి సపరేట్ వండుకోవడం వేరు, రెండు ఒకటే కర్రీలో హెల్దీగా ఒక కర్రీతోనే హెల్దీ వచ్చేస్తుందని చెప్తే ఆరోగ్యం బాగుంటుంది, మంచిదని చెప్తే తింటాం కదా, కళ్ళకి మంచిది, చాలా మంచిది కదా. సో అందుకోసమని మనం ఇట్లా లేత తోటకూర తీసుకోండి. అఫ్కోర్స్ విలేజెస్లో ఎర్ర తోటకూర ఉంటుంది, అది యూస్ చేసుకోవచ్చు. లేదా పచ్చ తోటకూర లేతగా ఉండి తీసుకోండి. అలాగే ఒక క్యారెట్, అలాగే కొన్ని మష్రూమ్స్. ఒక బాక్స్లో 78 రూపీస్లోనే వస్తుంది కదా. సో అందులో ఆ బాక్స్లో మనం ఒక 7 to 8 తీసి కట్ చేసి పెట్టుకోవాలి ఇలాగా. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఉంటుందండి. ఆ 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపగుడ్లు ఫ్లేవర్ కోసం వేసేసుకుని ఇలా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్లు వేసి బాగా వేయించుకోవాలి. పసుపు యాడ్ చేసేసుకోవాలండి. సో ఈ కాంబినేషన్ ఏంటి కొత్తగా ఉంది, ఇలా తింటారా అసలు ఎవరైనా అని అనుకోవచ్చు. బట్ హెల్దీ కదండి, ఖచ్చితంగా తినాలి. నేనైతే ఎప్పుడు మ్యాక్సిమం చేసుకుని తింటాను, చాలా ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం. హెల్దీ అంటే కాన్సన్ట్రేషన్ ఫుల్ ఉంటుంది నాకు. ట్రై చేయాలి, ఇలా ట్రై చేయాలి, ఇలా తినాలి, ఇలా బాగుంటుంది అని చెప్పి ఒకసారి మీరు ట్రై చేస్తుంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి తినొచ్చు, అలాగే చపాతీలకి కూడా తినొచ్చు, నో ప్రాబ్లం, మీ ఇష్టం. నేనైతే అప్పుడప్పుడు కప్పులో వేసేసుకుని స్నాక్స్ టైప్లో ఆకుకూరలు ఏదో రకంగా వెళ్ళాలి, క్యారెట్ వెళ్ళాలి, మష్రూమ్ కూడా వెళ్ళాలి కదా లోపల మన బాడీలోకి అని చెప్పి నేను కప్పులో వేసుకుని సమ్టైమ్స్ కర్రీ వండినప్పుడు ఉత్తి కప్పులో ఒక స్పూన్ వేసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినేస్తుంటాను నేను. సో ఇలా యాడ్ చేసుకుని కొంచెం బాయిల్ అయ్యాక మనం సాల్ట్ యాడ్ చేసేసుకున్నాక కొంచెంసేపు అయ్యాక బాగా కొంచెం ఉడుకుతుంది. అప్పుడు కొంచెం కారపొడి, వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ముందే వేసేస్తే ఉడకదు కదండి కారం, అందుకోసమని తర్వాత వాటర్ కొంచెం ఉడికాక అప్పుడు మనం కారపొడి వేసేసుకొని ఇంకా ఫ్లేవర్ కోసం మన ఇష్టం ధనియాల, జీలకర్ర పొడి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ధనియాల పొడి వేసేసుకున్నాను. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ, తొందరగా అయిపోతుంది, చాలా హెల్దీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. బాగా ఉడికే వరకు కొంచెం కలర్ చేంజ్ వస్తుంది. నేను మూత పెట్టుకుంటే మొత్తం డార్క్ కలర్లో వస్తుంది, మీకు తెలీదు అది తోటకూర ఉందనేది అని చెప్పి నేను మూత పెట్టుకోకుండా నార్మల్ ప్లెయిన్గా వండానండి. సో అలా ఉంటే కొంచెం గ్రీనరీగా లుక్ బాగుంటుంది. ఎక్కువగా రెడ్, గ్రీన్, వైట్ కాంబినేషన్ తినడానికి ఇష్టపడతారు కదా చిన్నపిల్లలైనా ఎవరైనా కానీ, ఎవరైనా తినొచ్చండి. ముసలి నుంచి చిన్నపిల్లల వరకు ఎవరైనా ఎవరైనా తినొచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి నా రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much.